దయచేసి మీకు చేతులు ఎత్తి నమస్కారం పెడతాను, విద్యని విలువ ఇవ్వండి. ప్రతి ఒక్కరు విద్యని నేర్పించండి. విద్యతోనే చాలా ప్రపంచం బాగుపడుతుంది, ఇండియా బాగుపడుతుంది, వాళ్ళ కుటుంబాలు బాగుపడతారు, వాళ్ళు బాగుపడతారు.
టీచర్ పిల్లలు ఎక్కడ పోతున్నారు?
అవునులేండి, వాళ్ళు
ప్రైవేట్ పోతున్నారు. ప్రైవేట్ స్కూల్లో ఎడ్యుకేషన్ ఏముంటుంది వాళ్ళకి? టీచర్లకి 10th, inter, degree ఆ లోపలే ఉంటుంది. అంటే వీళ్ళు గవర్నమెంట్ టీచర్లు MA, B.Ed, PhD చేసిన వాళ్ళు గవర్నమెంట్లో ఉంటారు. వాళ్ళ పిల్లల్ని ఎత్తుకొని 10th, inter చదివిండే టీచర్ల దగ్గర వేస్తున్నారు.
జెండా ఈ దేశానికి అండ.
ఆడే ఉన్నది.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము Palamaneru మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బొమ్మిదొడ్డి గ్రామానికి పల్లె పల్లెకు కాంగ్రెస్ ప్రోగ్రానికి విచ్చేశాము. మా షర్మిలమ్మ ఆదేశాల మేరకు మరియు శివశంకర్ అన్న ఆదేశాల మేరకు ఇక్కడ మేము వెళ్తున్న దారిలో మెయిన్ రోడ్లోనే ఒక బొమ్మదొడ్డిలో ఒక ప్రైమరీ స్కూల్ కనబడింది. ఈ స్కూల్ ఏమో ఏం దీని భాగోతం తెలుసుకుందామనేసి ఇక్కడ వచ్చి జస్ట్ రూమ్ కిటికీ లోపంలో ఉన్నాయి. లోపల చూస్తున్న జస్ట్ మందు బాబులు అసాంఘిక కార్యక్రమాలు చేసి దాన్ని చెదులు పట్టించారు. ఇక్కడ బౌండరీ సరౌండింగ్ చూస్తున్నామంటే ఇది చాలా అపరిశుద్ధంగా ఉంది. దీనికి ఎందుకు ఇట్లా వదిలేసినారో నాకు తెలియదు. కానీ ఆ గ్రామానికి మళ్ళీ తిరిగి వెళ్ళాము. అక్కడ గ్రామ ప్రజలకు అడిగినాము మేము, ఎందువల్ల స్కూల్ ఇట్లా క్లోజ్లో ఉంది ఏమంటే, అక్కడ గవర్నమెంట్ స్కూల్ ఒక్క స్కూల్ లేదంట, అందరూ ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారంట. దీనికి కారణం ఏమంటే స్కూల్ మూతపడింది. ఎందువల్ల మూతపడింది? వాళ్ళు చెప్తున్నారు మాకు ఎవరు అడిగేవాడు లేదు, ఎవరు ఇక్కడ చేర్పించుకునేవాడు, మెయిన్ స్కూలే లేదు సార్ మాకు, అందువల్ల మేమంతా ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నాం అంటున్నారు. దీనికి ఎందుకు మన అధికారులు స్పందించడం లేదు? దీనికి మన అధికారులు వచ్చి మోటివేషన్ చేసి గవర్నమెంట్ స్కూల్ గురించి అవగాహన కల్పించాలి. మన గవర్నమెంట్ ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి బిల్డింగ్స్ని కానీ ఈ డెవలప్మెంట్ కోసం చేస్తున్నారు, ఇది ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ చేయాలని. ఇలాంటి మంచి మంచి స్కూల్, కొత్త స్కూల్ చూసినట్లయితే మనము ఒక 4-5 ఏళ్ళు అయింటుంది అంతే క్లోజ్ చేసి నాకు. ఇది కొత్త స్కూల్గా ఉంది. దీన్ని మనం డెవలప్ చేసి మళ్ళీ ఇక్కడ ఉన్న ప్రజలకి మనము చదువు చెప్పొచ్చు. మనం ప్రైవేట్ స్కూళ్ళలో వెళ్తే అక్కడ ఏం వేల వేల లక్షలు వెళ్ళాలి. ఇక్కడ మన పేద ప్రజలు ఉన్నారు, పేద ప్రజలు అక్కడ వెళ్ళి చదువు చెప్పలేకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు అక్కడ ఒక ఆడాయమ్మ చెప్పింది, చిన్న పిల్లలు ఉన్నారు మా దగ్గర చదువు చెప్పించే స్తోమత లేని వాళ్ళు స్కూల్ పంపించలేదని. ఎందువల్ల? స్కూల్ లేదు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి. గవర్నమెంట్ స్కూల్ ఉంటే వాళ్ళు ఇక్కడ తెచ్చి చూపించి చేర్పించింటారు కదా. మీరు కావున సంబంధిత అధికారులు వెంటనే ఇక్కడికి వచ్చి స్పందించి ఈ స్కూల్ని మళ్ళీ తిరిగి ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మన మున్సిపల్ అధికారులు ఇక్కడ వచ్చి ఈ బౌండరీ సరౌండింగ్ని శుద్ధంగా ఉంచాలని కోరుకుంటున్నాము. Thank you.
శివశంకర్ గారికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ప్రతి వారం వారము పల్లె పల్లెకు కాంగ్రెస్ అని ప్రోగ్రాం చేస్తున్నారు. ప్రతి పల్లెకు పోతున్నాము, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మేము బొమ్మదొడ్డి దగ్గర ఇక్కడ గ్రామంకి వచ్చాము. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఒక పాఠశాల ఉంది. చూసినట్లయితే పిల్లలు లేరు. అక్కడ టెట్రా ప్యాకెట్లో మందు బాబులు అయితే కార్యకలాపాలు చేస్తున్నారు. ఈ స్కూల్ చూసినట్లయితే చాలా ఏళ్ళు, ఇది దాదాపు 2-3 సంవత్సరాలుగా మూతపడింది. ఇది ఎందువలన జరిగిందంటే నాకు అర్థం కాలేదు. ఈరోజు మేము చూసాము ఈ యొక్క స్కూల్ గురించి. సో దీని గురించి తగిన ఎవరైతే దీనికి డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, హెడ్ మాస్టర్ కానీ, ఈ యొక్క ఎడ్యుకేషనల్ ఎంఈఓ కానీ, వారు తదుపరి చర్యలు తీసుకొని ఈ యొక్క స్కూల్లో విద్యార్థులను త్వరగా భర్తీ చేయాలని, క్యాన్వాస్ చేయాలని. దాదాపు ఈ యొక్క గ్రామంలో చూసినట్లయితే 300 ఇండ్లు ఉన్నాయి బొమ్మదొడ్డిలో. ఒక్కొక్క ఇంటికి కనీసం రెండు పిల్లోళ్ళు చొప్పున దాదాపు 50 నుంచి 60 చిల్డ్రన్స్ని చేర్పియచ్చు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు అది అర్థం కావడం లేదు. సో ఈ యొక్క ఏదైతే ఇప్పుడు పరిస్థితి ఉంది, ఈ యొక్క తగిన ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళు త్వరగా దీన్ని స్పందించాల్సింది కోరుతున్నాము.
అందరికీ నమస్కారము. ఈరోజు మేము షర్మిలమ్మ ఆదేశారం, BVM నాయకత్వంలో ఈరోజు మన పల్లె పల్లె ప్రోగ్రామ్ అనేసి పలమనేరు విజిట్ చేస్తూ ఉన్నాము. పలమనేరులో మనం ఈరోజు బొమ్మదొడ్డి గ్రామానికి విచ్చేసినాము. బొమ్మదొడ్డి గ్రామానికి విచ్చేసినప్పుడు ఇక్కడ ప్రజలు చాలా మంది పిల్లోళ్ళకి బయట స్కూళ్ళకి ఆటోల్లో, బండ్ల్లో, స్కూల్ వ్యాన్లో పంపిస్తూ ఉన్నారు. మేము ఏమని విచారిస్తే ఈ ఊర్లో స్కూలే లేదు, మా పిల్లలు ఎక్కడ చదువు చెప్పేది అంటా ఉన్నారు. దయచేసి దీనికి ఉన్న అధికారులు, ఇక్కడ స్కూల్ నిరుపయోగంగా ఉంది. మేము ఇప్పుడు చూసినాం, ఇక్కడే ఉంది, మీరు చూడొచ్చు కావాలంటే. ఇక్కడ బొమ్మదొడ్డి పాఠశాల అని ఉంది, కానీ యూజ్ చేయడం లేదు. ఇది దేని వల్ల వాళ్ళు నిలబెట్టేసినారు? ఇది దేనికి సంబంధించిన అధికారులు దీన్ని ఎందుకు నిరీక్షణ చేస్తా ఉన్నారు? మనకైతే అర్థం కావడం లేదు. దయచేసి దీన్ని తక్షణం వచ్చి, ఇప్పుడు మన నారా లోకేష్ గారు ఉన్నారు, ఆయన గారు ఏం చేస్తున్నారంటే, మనము విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ప్రతి స్కూల్ని బాగు చేయాలి, ప్రతి ఒక్క గ్రామాన్ని బాగు చేయాలి, ప్రతి పిల్లోడికి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఎన్నో ఆశలతో, ఎన్నో దీంతో వాళ్ళు ఇప్పుడు ఇస్తున్న పిల్లోడికి కిట్లు కానీ, పుస్తకాలు కానీ, బుక్కులు కానీ, ఈ అమ్మఒడి లాంటిది పథకాలు కానీ వాళ్ళు అందించినారు. అలా అందించడానికి ఈ గ్రామంలో ఒకరు కూడా అందడం లేదు. ఎందుకంటే వీళ్ళు ఈ స్కూల్లో ఉంటే కదా, స్కూలే లేదు, స్కూలే మూతపడిపోయింది. దీనికి తక్షణము సంబంధించిన అధికారులు, దీనికి సంబంధించిన నాయకులు ఈ స్కూల్ని నిరుపయోగంగా ఉండేదాన్ని ఇక్కడికి వచ్చి, ఇక్కడ టీచర్స్ వచ్చి వాళ్ళు మోటివేషన్ చేసి, 300 గ్రామ ఇండ్లు ఉన్నాయి. ఆ 300 ఇంట్లో అక్కడున్న ప్రజలకి ఒక చిన్న స్కూల్ ఓపెన్ చేయకపోతే ఈ పలమనేరు ఎందుకు, ఈ పలమనేరు మున్సిపాలిటీ ఎందుకు, దీనికి సంబంధించిన అధికారులు ఎందుకు? ఇక్కడ 300 కుటుంబాలకి ఒక్క స్కూల్ లేకపోతే ఇదేమన్నా అడవిలో ఉందా? దాదాపు పలమనేరు నుంచి 1.5, 2 కిలోమీటర్లు ఉంది. ఈ 2 కిలోమీటర్లు ఉండే ఊర్లో ఒక స్కూల్ లేకపోతే ఇంత నిరుపయోగంగా, ఇంత అధికారులు నిర్లక్ష్యం కారణం ఏమి? దీని గురించి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తాము. అలాగే ఇక్కడ ఒక గ్రామస్తులు ఒక ఆయన ఉన్నారు. అన్నా, రన్నా ఇట్లా. అన్నా.
నా స్కూల్ ఎందుకు మూసేస్తున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది 2018 వరకు రన్నింగ్లో ఉందన్న. అప్పటికే స్ట్రెంత్ ఏమన్నారంటే గవర్నమెంట్ స్కూల్లో సరిగ్గా చెప్పడం లేదు, లేకపోతే పాఠాలు ఏం, మేమైతే గవర్నమెంట్లోనే చదువుకున్నాం.
ఓకే.
మాకు అప్పటికైతే బాగానే ఉన్నింది మాకు.
సరే.
గవర్నమెంట్ టీచర్లు కూడా ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ స్కూల్కే పంపిస్తూ ఉన్నారు.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైందంటే గవర్నమెంట్ టీచర్లు ఏం చేస్తున్నారంటే ప్రైవేట్కి పంపిస్తున్నారు పిల్లల్ని. పంపించే దానివల్ల ఇప్పుడు పబ్లిక్ కూడా ఏమంటున్నారు, గవర్నమెంట్ టీచర్లే ప్రైవేట్ పంపించేటప్పుడు వాళ్ళ స్కూల్ మీద వాళ్ళకే నమ్మకం లేదు, వాళ్ళ టీచర్ల మీద గవర్నమెంట్కి పంపించకుండా ప్రైవేట్ పంపిస్తున్నారని చెప్పి మనలాంటి వాళ్ళు కూడా ప్రైవేట్కి పంపిస్తున్నారు.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ మీకు నమ్మకం లేదంటారు?
మాకు అంటే వాళ్ళకే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
వాళ్ళకే లేదు, టీచర్స్కే లేదు. ఇప్పుడు 7 ఏళ్ళ నుంచి బొమ్మిదొడ్డి గ్రామానికి స్కూలే లేదు.
అవును, 18 ఇంకా లేదు.
మీకు ఎవరు వచ్చి మీకు పరామర్శించి టీచర్స్ కానీ స్కూల్లో చేర్పించకుండా ఎవరు చెప్పడం లేదు మీకు?
ఎవరు చెప్పడం లేదు, చెప్పడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే గవర్నమెంట్ టీచర్లు గవర్నమెంట్ పిల్లల్ని, ఆ టీచర్ పిల్లల్ని గవర్నమెంట్లో చేర్పించాల. అప్పుడు స్ట్రెంత్ పెరుగుతారు. వాళ్ళని చూసి మన అట్లాంటి వాళ్ళు మోటివేషన్ తీసుకొని గవర్నమెంట్లో చేర్పిస్తారు.
ఒకవేళ ఈ స్కూల్ బాగా చేసి మీ ఊర్లో పిల్లలకంతా ఈ స్కూల్లో చేర్పించుకెళ్తారా మీరు?
చేర్పిస్తాము.
ఆ? ఇప్పుడు
ఫస్ట్ ఇదంతా శుభ్రం చేసి వాళ్ళు టీచర్లు వచ్చి మేము బాగా చెప్తాము, బాగా ఇదంటామని చెప్పేసి వాళ్ళు మోటివేషన్ చేసి ఫస్ట్ వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్లో చేర్పించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం జీవో తేవాలంటే గవర్నమెంట్లో చదివిన వాళ్ళకి గవర్నమెంట్ జాబ్లు ఇస్తాము, ప్రైవేట్లో చదివిన వాళ్ళకి ప్రైవేట్లోనే ఉన్నాయి, గవర్నమెంట్ చదివిన వాళ్ళకి గవర్నమెంట్ ఇస్తామంటే గవర్నమెంట్ జాబ్ టీచర్లు కూడా గవర్నమెంట్లోనే చేర్పిస్తారు.
గవర్నమెంట్ చేర్పించాలి. ఇదేం పద్ధతి మంచిది, బాగుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పెట్టాలా.
ఇప్పుడు ప్రస్తుతానికి మీ ఊరు గ్రామానికి స్కూలే లేదు కదా, మీరు ఇప్పుడు ఊరికేమి మీరేమి ఊరికేమి చెప్పలేదా పోయి సమస్యలు?
లేదు నా సమస్యలు ఏంటంటే దీనికి సంబంధించి అధికారులు ఎప్పుడు స్పందించడం లేదు. స్పందించి ఇది చేయడు అంటే ఈ విధంగా చేస్తారా, దీని ఏమైనా స్కూల్ అంటారు ఎవరన్నా?
ఈ విధంగా ఉంటుందా?
ఏ ఊర్లో కన్నా పోండి ఈ మాదిరి స్కూల్ ఉంటుందా? అడవిలో ఉన్నట్టుంది కానీ ఇది ఒక ఊర్లో ఉండే స్కూల్ మాదిరి లేదు.
లేదే.
ఇది మున్సిపాలిటీనే కదా, ఇది
పలమనేరు మున్సిపాలిటీనే,
మున్సిపాలిటీ 19వ వార్డున.
19వ వార్డు
19వ వార్డు.
అవునా
మున్సిపాలిటీలో ఉండి ఎవరు మీకు స్పందించలేదంటే ఇది చాలా.
అన్నా, అది ఇట్లా కాదు ఉన్నింది, ఇంకా చాలా అడవి అడవిగా ఉన్నింది.
అయ్యా,
మేమే జేసీలు పెట్టి ఇదంతా క్లీన్ చేయించినాము. ఇది మట్టి తోల్చిన గుంత, ఇది ఇదంతా మేమే చేయించినాము. ఈ మాండ్లు ఇదంతా కూడా పట్టించినాము.
ఇంత చేసినా కూడా స్కూల్ మూసేస్తున్నారు,
స్కూల్ మూసేసినారు. దీనికి సంబంధించి అధికారులు ఎవరు రాలేదు రాలేదు రాలేదు.
ఎవరు రాలేదు.
కాబట్టి దీనికి త్వరగా వాళ్ళు సంబంధించి అధికారులు స్పందించి వీటినంతా స్కూల్ ఓపెన్ చేసి ఇదంతా క్లీన్ చేసి పిల్లల్ని ఇక్కడ చేర్పించి దీన్ని రన్ చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నా.
స్కూల్ ఓపెన్. సార్, దీనికి సంబంధించిన అధికారులంతా తక్షణం దీనిపైన మీరు చర్యలు తీసుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాము. ఇక్కడ చూడండి, ఒక ఆయన మా గ్రామస్తులు, ఆయన మేము విచారించాము, ఆయన చెప్తా ఉన్నారు మా పిల్లలకి స్కూల్ లేని దానివల్ల మేము ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నాము, కష్టపడి చదివించుకుంటున్నాం, చాలా ఇబ్బందులుగా ఉంది అని వాళ్ళు చెప్తా ఉన్నారు.
హలో.
దయచేసి ఉన్నత అధికారులు దీనికి తక్షణం స్పందించి, ఒక బొమ్మదొడ్డి 19వ వార్డు Palamaneru మున్సిపాలిటీలో ఉంది, అది 1.5-2 కిలోమీటర్ దగ్గరలో ఉంది. ఇలాంటి ఊరికి ఇలాంటి అన్యాయం జరుగుతూ ఉంటే దీనికి సంబంధించిన అధికారులు కళ్ళు మూసుకున్నారో తెలుసుకున్నారో నాకైతే తెలియదు. దయచేసి మీకు వేడుకుంటా ఉన్నాము, విద్యని సపోర్ట్ చేయండి. విన్నత అధికారులు దీనికి తక్షణం దీన్ని స్పందించి ఊరు గ్రామానికి ఒక స్కూల్ని ఓపెన్ చేయాల్సిందిగా అందరూ అధికారులకి వేడుకుంటా ఉన్నాము.